కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ప్రస్తుతం అధికార విపక్షాల మధ్య one nation one election బిల్లుపై తీవ్ర వాదోపవాదాలు నడుస్తున్నాయి. జమిలితో సమర్థవంతమైన పాలన, ఖర్చులను తగ్గించే అవకాశం ఉందని అధికార కూటమి చెబుతోంది. దానితో పాటే రాజకీయ వ్యవస్థలో సుస్థిరత్వాన్ని తీసుకువచ్చే అవకాశం ఉంటుందని డంకా బజాయిస్తోంది. కానీ దీనివల్ల అనేక సవాళ్లు ఎదురవుతాయని, ఇది సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధమని విపక్షాలు మండిపడుతున్నాయి. అతిపెద్ద ప్రతిపక్ష పార్టీ Congress ఈ ఆలోచనను తిరస్కరిస్తోంది. లోక్సభలో Congress నాయకుడు అధీర్ రంజన్ చౌదరి జమిలి ఎన్నికల కోసం వేసిన కోవింద్ నేతృత్వంలోని కమిటీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. జమిలితో వచ్చే సాధక బాధకాలను కాకుండా జమిలి ఎన్నికలను అమలు చేయడానికి మార్గాలను సూచించేదిగా మారడంతో ఆయన ఆ కమిటీ నుంచి తప్పుకున్నారు. టీఎంసీ, డీఎంకే, ఆప్ వంటి అనేక ఇతర ప్రతిపక్ష పార్టీలు కూడా ఈ ఆలోచనను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. జమిలి ఎన్నికల్లో ప్రాంతీయ సమస్యలకు చోటు ఉండబోదన్నది ప్రతిపక్షాల ప్రధాన ఆరోపణ. ఒకే దేశం ఒకే ఎన్నికల్లో జాతీయ సమస్యలకే ప్రాధాన్యత ఉంటుందన్నది ప్రాంతీయ పార్టీలు గొగ్గోలు పెడుతున్నాయి. దీంతో చిన్న పార్టీలు, రాష్ట్రాలు తమ ఆలోచనను దేశం ముందుంచడం కష్టతరం అవుతుందని, భారత్ వంటి అత్యధిక జనాభా కలిగిన దేశంలో ఒకేసారి ఎన్నికలు కష్టమని ప్రతిపక్షాలు హెచ్చరిస్తున్నాయి. గడువులోపే ప్రభుత్వాలు పడిపోతే జమిలి లక్ష్యమే దెబ్బతింటుందని ప్రతిపక్షాల ఆరోపణ. అవిశ్వాసం ఎదుర్కొనే ప్రభుత్వాల విషయంలోనూ ఇది జరగొచ్చని, జమిలితో కేవలం జాతీయ పార్టీలకు మేలు జరుగుతుందని ప్రాంతీయ పార్టీలు విమర్శిస్తున్నాయి. జాతీయ అంశాల ఆధారంగా అసెంబ్లీకి కూడా ప్రజలు ఓటేస్తే ప్రాంతీయ పార్టీలు ఎన్నికల్లో తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంటుందన్నది ప్రాంతీయ పార్టీల అభియోగం. జమిలి నిర్వహణకు భారీ సిబ్బంది, ఈవీఎంలు, వీవీప్యాట్లు అవసరం. ప్రపంచంలోనే అత్యధిక జనాభా గల భారత్ వంటి దేశంలో ఒకేసారి ఎన్నికలు కష్టం. తరచుగా జరిగే ఎన్నికలు ఓటర్లు ప్రభుత్వాలను మరింత క్రమం తప్పకుండా జవాబుదారీగా ఉంచేలా చేస్తాయని వారు చెబుతున్నారు. ఇది సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధం అని, దేశాన్ని ఏకీకృతం పాలన ప్రమాదాల్లోకి నెట్టివేస్తుందని, ఈ ప్రక్రియలో దాని వైవిధ్యం ప్రజాస్వామ్యాన్ని పాతర వేస్తుందని తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ అన్నారు. ఇప్పటికే ఈవీఎంల పారదర్శకంపై దేశవ్యాప్తంగా అనేక అనుమానాలున్నాయి. ప్రజలకు ఈవీఎంలపై నమ్మకం లేకపోతే ప్రజాస్వామ్య వ్యవస్థ పతనమైనట్లేనని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. BJP తన మేనిఫెస్టోలో one nation one election అన్న పాయింట్ను ప్రవేశపెట్టినప్పటి నుంచి దీనిపై పట్టుదలతో ఉంది. తరచూ ఎన్నికల నిర్వహణ వల్ల వ్యయ ప్రయాసాలతో పాటు సమయం వృధా అవుతోందని BJP అంటోంది. జమిలి ఎన్నికలతో ప్రజాధనం, సమయం ఆదా అవుతుందని చెబుతోంది. ఎన్నికల విధులకు మానవ వనరుల వినియోగం తగ్గి ప్రభుత్వ ఉద్యోగుల సేవలు మరింతగా అందుబాటులోకి వస్తాయని కూడా తెలిపింది. BJP మిత్రపక్షాలైన జేడీయూ, జేడీఎస్, ఎస్ఏడి, బీజేడీ ఈ ప్రక్రియను ఆహ్వానిస్తున్నాయి. తరచూ జరిగే ఎన్నికలతో భద్రతా సిబ్బంది, అధికార యంత్రాంగం తమ సాధారణ బాధ్యతల కంటే ఎన్నికల విధులపై ఎక్కువ దృష్టి పెట్టేలా చేస్తుందన్నారు. మరో ప్రధాన వాదన ఏమిటంటే ఎన్నికలపై అధిక వ్యయం చేయడం కూడా విస్తృతమైన అవినీతికి కారణమవుతుందని వారు చెబుతున్నారు. ఖర్చులకు ఆదా చేయడానికి, ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి జమిలీ బెస్ట్ అని మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కమిటీ నిర్ధారించింది. భారతదేశంలో పంతొమ్మిది వందల యాభై ఒకటి మరియు పంతొమ్మిది వందల అరవై ఏడు మధ్య ఏకకాల ఎన్నికలు జరిగాయి కాబట్టి ఇది కొత్త ఆలోచన కాదు. ప్రస్తుతం భారతదేశంలో వేర్వేరు సమయాల్లో ఎన్నికలు జరుగుతాయి. కొన్నిసార్లు నెలల విరామం ఉంటుంది. ఈ ఎన్నికల ప్రక్రియలో తరచూ ఎన్నికల సంబంధిత ఖర్చులు, పాలనలో అంతరాయాలు ఏర్పడతాయని BJP చెబుతోంది. జమిలి ఎన్నికలు నిర్వహిస్తే డెబ్బై ఏడు శాతం మంది ప్రజలు ఒకే పార్టీ లేదా కూటమిని ఎన్నుకునే అవకాశాలున్నాయని పబ్లిక్ పాలసీ మేధో సంస్థ ఐడిఎఫ్సి వివిధ సందర్భాల్లో చేసిన సర్వేలో తేలింది. అదే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు ఆరు నెలల ఎడంలో నిర్వహిస్తే ఒకే పార్టీని ఎన్నుకునే అవకాశాలు అరవై ఒక్క శాతానికి తగ్గిపోతాయని ఆ సర్వే పేర్కొంది. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు ఏడాది ఎడంలో జరిగితే ప్రభావం మరింతగా తగ్గొచ్చని వెల్లడించింది. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగిన సాధారణ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికల ఫలితాల సరళిని విశ్లేషించి ఈ రిపోర్టును తయారు చేసింది. జమిలీ ఎన్నికల్లో జాతీయ అంశాల ఆధారంగా అసెంబ్లీకి ఓటేసే అవకాశం ఉందని, దీంతో ప్రాంతీయ పార్టీలు ఎన్నికల్లో దెబ్బతినే ప్రమాదం ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా జమిలిపై మరింత బలమైన చర్చ జరగాలని దేశ ప్రజలు ఆకాంక్షిస్తున్నారు.